ఆదిశంకరాచార్యులు శ్రీచక్రం వేశారు.
ఆహా!
అదే ఆశ ఆదిశంకరాచార్యులు శ్రీకాళహస్తిలో కూడా వేశారు.
హుహు.
శ్రీకాళహస్తిలో పరిస్థితి ఏంటంటే పడమరలో మీకు నది ఉంటుంది, అంటే ఎత్తు ఉండాల్సిన చోట తగ్గు ఉంటుంది.
హ్మ్.
అదే తగ్గు ఉండాల్సిన చోట ఒక పెద్ద గుట్ట ఉంటుంది మీకు, ఈశాన్య లోపంతో ఉంటుంది అక్కడ.
హ్మ్.
అంటే పరస్పర విరుద్ధం. అక్కడ ఏ విధంగా హైట్ ఉంటుందో ఇక్కడ తగ్గు ఉంటుంది, అక్కడ తగ్గుండే చోట ఇక్కడ ఎత్తు ఉంటుంది. ఇలా కాకుండా అక్కడ నైరుతి నడక ఉంటుంది. నైరుతి నడక అంటే ఇప్పుడు అది చాలా కష్టాల నడక, అవినీతి నడక.
ఓహో!
అక్కడ మీరు గమనిస్తే మీరు పూజ చేసుకొని వెళ్తే గిన అక్కడ చాలామంది దళారులు ఉంటారు, విపరీతంగా మన దగ్గర డబ్బు తీసేసుకొని చేస్తూ ఉంటారు.
హ్మ్.
ఆడ ఎవరు చాలామంది చాలా రకాలుగా ప్రయత్నాలు చేశారు ఆఫీసర్లు, ఎంత చేసినా అక్కడ ఆ పద్ధతిని మనం మార్చనే లేము. ఎందుకంటే ఆ నడకలు ఆ విధంగా ఉంటే ఆ విధమైనటువంటి అలా ఉంటుంది. అందుకే మీరు గమనించండి, తిరుమలతో పోల్చుకుంటే కళా సంపదలో హండ్రెడ్ పర్సెంట్ శ్రీకాళహస్తి అయితే అందులో పది పర్సెంట్ మాత్రం తిరుమలలో ఉంటుంది.
హ్మ్.
కానీ తిరుమలలో ఉండేటువంటి ఆ వాస్తు సిరి ఏంటంటే ఈ కాంపస్కి నైంటీ డిగ్రీస్ కరెక్ట్గా ఫిక్స్ చేశారండి.
హ్మ్.